రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మన పత్తి పంటలో మూడో స్ప్రేయింగ్ అయితే స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది ఒక మూడు రోజుల క్రితం అయితే. సో ఈ మూడో స్ప్రేయింగ్ అయితే మనం ఏం వాడుకున్నాము, ఏ కాంబినేషన్స్ అనేది వాడుకున్నాము అనే దాని గురించి ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాము. సో ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని మాత్రం ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే ఈ వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం వచ్చి పత్తి పంట సాగు అయితే ఒక దాదాపుగా ఒక మూడు ఎకరాలు అయితే సాగు చేస్తున్నాము. ఒక ఎకరన్నర వచ్చి మనకు క్రిస్టల్ వాళ్ళది త్రీ సిక్స్ నైన్ అయితే సాగు చేస్తున్నాము. ఇంకా ఒక ఎకరన్నర వచ్చి మనకు ఈ నార్త్ సీడ్ వాళ్ళది సాంకేత్ అయితే సాగు చేస్తున్నాము. మనం ఈ వీడియో తీస్తున్న పొలం వచ్చి నార్త్ సీడ్ వాళ్ళది సాంకేత్. సో మనం ఈ సాంకేత్ సీడ్లో అలాగే క్రిస్టల్ త్రీ సిక్స్ నైన్లో అయితే మూడు స్ప్రేయింగ్లు అయితే చేయడం జరిగింది. దాదాపుగా ఈ పంట వచ్చి మనకు ఎనభై రోజుల పైబడే ఉంది. సో ఈ ఎనభై రోజులకు గాను మనము మూడు స్ప్రేయింగ్లు అయితే చేయడం జరిగింది. ఈ మూడు స్ప్రేయింగ్లు అనేది ఏం చేశాము అనే దాని గురించి చిన్న వివరణ ఇస్తూ, మూడో స్ప్రేగా అయితే ఏం వాడుకున్నాం కాంబినేషన్గా అనే దాని గురించి పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను. ప్రతి ఒక్కరైతే ఎండ్ వరకు అయితే చూడండి. సో మొదటి స్ప్రే అనేది మనం చేయగా అయితే మనకు ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళది jtstar అయితే వాడడం జరిగింది. సో మనకి jtstar అనేది మనకు మంచిగా మొక్క పెరుగుదల రావడానికి, అలాగే మనకు తెల్లదోమ పచ్చదోమ సమస్య, జిగి సమస్య కంట్రోల్ అయ్యే విధంగా అయితే పనిచేస్తుంది. దీన్ని స్ప్రే చేసేటప్పుడు మీకు వెనక స్ప్రే చేయ ఇది స్ప్రే చేయకముందు పంట ఏ విధంగా ఉంది, స్ప్రే చేసిన తర్వాత చేంజెస్ అనేది ఏ విధంగా వచ్చిందో కూడా మనం ఒక వీడియో అయితే పెట్టాము. ఒక షెల్ఫ్ ఫుల్ వీడియో అలాగే షార్ట్ వీడియో అయితే పెట్టాము. మనల్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్న రైతులకైతే తెలుసు ఏ విధంగా రిజల్ట్ వచ్చింది అనేది కూడా పెట్టాము. సో మీకు స్ప్రే చేసిన రోజు ఇక్కడ వీడియో అయితే పెట్టాను. ఈ వెనకాల కనిపిస్తున్న వేప చెట్టు దగ్గర దీన్ని స్ప్రే చేసే రోజు అయితే పెట్టాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి, మన ఛానల్లో అయితే కూడా ఉంటుంది. సో మొదటి స్ప్రేగా అయితే జేటీ అగ్రిటెక్ వాళ్ళది jtstar అయితే వాడాము. దీన్ని స్ప్రే చేసిన తర్వాత మనకు మొక్క పెరుగుదల, అలాగే తెల్లదోమ పచ్చదోమ క్లియర్ అయింది, జీడ అనేది క్లియర్ అయింది, మంచిగా గ్రోత్ అనేది వస్తుంది. సో దీన్ని వాడిన ఒక పదహైదు రోజుల తర్వాత పదహైదు నుంచి పద్దెనిమిది రోజుల దశలో మనం జేటీ అగ్రిటెక్ వాళ్ళది ఈ lyka అయితే వాడుకోవడం జరిగింది. సో మనకి lyka అయితే మనకు మొక్క పెరుగుదల రావడానికి, అలాగే మనకు సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్కువ తీసుకురావడానికి ఇది దోహదపడుతుంది. సో దీన్ని అయితే స్ప్రేయింగ్ చేసుకోము. దీని కాంబినేషన్లో అయితే మనకు విల్వుడ్ వాళ్ళది డెల్ట్రోమ్ అయితే స్ప్రేయింగ్ చేసుకోవడం జరిగింది. డెల్టా మెథ్రిన్ లెవెన్ పర్సెంట్ ఈసీ రూపంలో ఉన్నదాన్ని అయితే. సో ఈ lyka స్ప్రే చేయడం వల్ల మనకు తెల్లదోమ సమస్య, పచ్చదోమ సమస్య క్లియర్ అవుతుంది. అలాగే మనకు మొక్క పెరుగుదల వస్తుంది, సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్కువ తీసుకొచ్చే విధంగా అయితే ఇది దోహదపడుతుంది. సో దీని కాంబినేషన్లో కూడా మనకు మంచిగా గ్రోత్ అనేది ఉంది, పూతకాత దశలో ఉందనే ఉద్దేశంతో డెల్ట్రోమ్ని అయితే వాడడం జరిగింది. సో మనకు ఈ ఇదే కాకుండా ఇతర ఏదైనా డెల్ట్రోమ్ కానీ బాయర్ వాళ్ళది డెసిస్ అయినా కూడా దీని కాంబినేషన్లో అయితే వాడుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉంటుంది. లేకపోతే పురుగు సమస్య లేకుంటే ఇతర న్యూట్రియన్స్ అయినా కూడా వీటి కాంబినేషన్లో అయితే వాడుకుంటే మంచి ఫలితం అయితే ఉంటుంది. సో మనం ఈ దాదాపుగా ఒక మనకు దాదాపుగా ఒక డెబ్బై ఐదు రోజుల వరకు రెండు స్ప్రేయింగ్లు మాత్రమే చేయడం జరిగింది. సో ఇది ఇప్పుడు దాదాపుగా వచ్చి మనకు ఒక మూడు రోజులు అవుతుంది స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, స్ప్రే చేసి మూడో స్ప్రేయింగ్ అయితే. సో మూడో స్ప్రేయింగ్ అయితే మనం వాడుకున్నది వచ్చి మనకి ఏంటంటే ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళది jtcott అయితే వాడడం జరిగింది. సో మూడు స్ప్రేయింగ్లోనూ మనము జేటీ అగ్రిటెక్ ప్రొడక్ట్సే వాడడం జరిగింది. సో మూ జీ జేటీ అగ్రిటెక్ ప్రొడక్ట్స్ వాడడం వల్ల మనకు పంట ఏ విధంగా ఉందో కూడా పక్కన క్లిప్ అయితే కూడా పెడతాను. సో కాపు విషయంలో కానీ, లేకపోతే గ్రోతింగ్ విషయంలో కానీ, ఏదైనా దోమ సమస్యగా ఏమైనా ఏ విధంగా ఉందనేది కూడా తెలియజేస్తాను పక్కన క్లిప్లో అయితే. సో మూడో స్ప్రేయింగ్ అయితే ఈ జేటీ కాటన్ అయితే వాడడం జరిగింది. జేటీ అగ్రిటెక్ వాళ్ళది కాటన్ స్పెషల్. సో ఈ జేటీ కాట్లో తెలుసుకున్నట్లయితే ఏ విధంగా పనిచేస్తుందో ముందుగా తెలుసుకున్నట్లయితే మనకు ఇది తెల్లదోమ సమస్య, పచ్చదోమ సమస్య అనేది ఈ పత్తి పంటలో ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. జీడ సమస్య అనేది కూడా ఎక్కువగా ఉంది. సో దాన్ని క్లియర్ చేయడానికి ఇది సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. అలాగే కాపు సెట్ అయ్యే విధంగా పూత ఎక్కువగా వచ్చే విధంగా అయితే దోహదపడుతుంది. సో అవి ఏ విధంగా పనిచేస్తుందంటే జేటీ కాట్ అనేది మనం ఈ విధంగా ఉంటుంది. సో ఈ జేటీ కాట్లో వచ్చి రెండు రకాల బుడ్డీలు అయితే ఉండడం జరుగుతుంది ఈ విధంగా అయితే. సో ఈ రెండు బుడ్డీలు అనేది ఏ విధంగా పనిచేస్తాయో ముందుగా తెలుసుకున్నట్లయితే మనకు మొదటగా వచ్చి ఈ జేటీ కాట్ అండి. సో చూసుకోవచ్చు, ఈ జేటీ కాట్ అనేది మనకు ఈ తెల్ల పత్తి పంటలో వచ్చి తెల్లదోమ సమస్య, పచ్చదోమ సమస్య, జిగి సమస్య, తామర పురుగు సమస్యను అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే కంట్రోల్ చేస్తుందండి. సో మనం దీన్ని ఏ దశ మొక్క మంచిగా పెరిగింది, పూత దశలో ఉంది అన్న టైంలో అయితే దీన్ని స్ప్రేయింగ్ చేసుకోండి. మీకు అన్ని రకాల దోమ సమస్య కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో దీన్ని మనం అరవై రోజుల దశ తర్వాత దాటిన తర్వాత యాభై రోజుల నుంచి అరవై రోజులు పాడినా ఎప్పుడైనా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉంటుంది జేటీ కాట్లో వచ్చి జేటీ కాట్ అనేది. సో దీని కాంబినేషన్లో ఇంకా ఒక వచ్చి ఫ్లవర్ ప్లస్ అని ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. సో ఈ ఫ్లవర్ ప్లస్ అనేది మనకు పత్తి పంటలో పూత అధికంగా రావడానికి, వచ్చిన పూత రాలిపోకోకుండా కాపు సెట్ అవ్వడానికి ఇదైతే పనిచేయడం జరుగుతుంది. సో ఈ ఫ్లవర్ ప్లస్ అనేది కూడా వాడుకోవచ్చు. ఈ ఒకే దాంట్లో రెండు అయితే ఉంటాయి. ఇది మనకు దోమ సమస్యకు పనిచేస్తుంది, ఇది వచ్చి మనకు పూత కాత రావడానికి ఇది పనిచేయడం జరుగుతుంది. వచ్చిన పూత రాలిపోకోకుండా కాపు సెట్ అయ్యే విధంగా అయితే పనిచేయడం జరుగుతుంది. బొక్క మొక్క అనేది బ్రాంచెస్ అనేది ఎక్కువ తీసుకురావడానికి కూడా ఇది దోహదపడుతుంది. లైట్గా గ్రోత్ వచ్చి బ్రాంచెస్ రావడం జరుగుతుంది. సో ఈ విధంగా అయితే మూడో స్ప్రేయింగ్ అయితే వాడుకోవడం జరిగింది. సో దీని కాంబినేషన్లో అయితే మనము సుమిటోమో వాళ్ళది దానిటాలు అయితే వాడడం జరిగింది. ఈ జేటీ కాట్ కాంబినేషన్లో అయితే దానికి సంబంధించి కూడా ఆ బాటిల్ అయితే మిస్ అవ్వడం జరిగింది. పక్కన ఫోటో అయితే కూడా పెడతాను. ఈ దానికి దీని జేటీ కాట్ కాంబినేషన్లో ఏదైనా మీకు గులాబీ రంగు పురుగు సమస్య కానీ పురుగు సమస్య కానీ ఉంటే ఏదైనా పురుగుకు సంబంధించి వాడుకోండి. జేటీ కాట్ కాంబినేషన్లో అయితే మీకు ఏ సమస్య లేదు అనుకుంటే సింగిల్గా అయినా దీన్ని అయితే ఒకటే కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా అయితే ఈ సంవత్సరం గులాబీ రంగు పురుగు సమస్య అనేది ఎక్కువగా ఉంది. ఈసారి ఖచ్చితంగా పురుగుకు సంబంధించి ఏదైనా సింపుల్గా చిన్న మందు తక్కువ ధరలో దొరికే మందు అయినా కూడా వీటి కాంబినేషన్లో కలిపి స్ప్రేయింగ్ చేసుకుంటేనే మంచిగా రిజల్ట్ వచ్చే రిజల్ట్ అనేది కాదు, దీన్ని సింగిల్గా స్ప్రే చేసినా కూడా మనకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మనకు ఒక్క పురుగు సమస్య, గులాబీ రంగు పురుగు సమస్య, పురుగు సమస్యను తప్ప మిగతా అన్ని సమస్యలకు ఈ రెండే సమర్థవంతంగా అయితే పనిచేస్తాయి. సో ఈ విధంగా అయితే మనము ఈ మూడో స్ప్రేయింగ్ అయితే ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళది జేటీ కాట్ అయితే వాడడం జరిగింది. సో దాదాపుగా మనము ఈ ఎనభై రోజుల పంటలోను మూడు స్ప్రేయింగ్లు అయితే చేశాము. మొదటి స్ప్రేగా jtstar, రెండో స్ప్రేగా lyka అయితే వాడాము, మూడో స్ప్రేయింగ్ అయితే జేటీ కాట్ అయితే వాడడం జరిగింది. సో వీటి కాంబినేషన్లో సింపుల్గా మనం అప్పుడప్పుడు పురుగుకు మాత్రమే వాడుకోవడం జరిగింది. ఈ విధంగా మూడు స్ప్రేయింగ్లోనే ఈ విధంగా పంట అయితే రావడం జరిగింది. సో ఈ విధంగా మనకు చాలామంది రైతులు అయితే ఇప్పుడు మూడో స్ప్రేయింగ్ అయితే చేసే దశలో ఉన్నారు. సో మంచిగా కాపు సెట్ అవ్వాలి, దోమ సమస్య క్లియర్ అవడానికి jtcott అయితే వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకా వీటికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి, నేను తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రధానంగా అయితే మనము ఈ జేటీ మొదటి స్ప్రేగా lyka అయితే సారీ అండి మొదటి స్ప్రేగా jtstar అయితే కొట్టాము, రెండో స్ప్రేగా అయితే lyka కొట్టాము, మూడో స్ప్రేగా అయితే jtcott కొట్టాము. సో ఈ మూడు స్ప్రేలు చేసిన తర్వాత కాపు సమస్య కానీ పెరుగుదల సమస్య కానీ ఏ విధంగా ఉందో లాస్ట్లో అయితే పెడతాను, పూర్తిగా అయితే చూడండి.